ఏసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. ఏసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం.
ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానము కొరకు ప్రార్థన చేసుకుందాము. మమ్ములను మిక్కిలిగా ప్రేమిస్తున్న తండ్రి, వందనాలు, స్తోత్రాలు. నేటి వాక్య ధ్యానము చేత మాతో మాట్లాడండి ప్రభు. ప్రకటన గ్రంథ ధ్యానాలు గ్రహించుటకు శక్తినివ్వండి. ఘనత మహిమ ప్రభావాలను మీరే పొందండి. రక్షకుడైన యేసునామాన ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రకటన గ్రంథము ఆరవ అధ్యాయము మీ ఎదుట ఉంచుకొనండి. ఐదవ అధ్యాయము యేసుక్రీస్తు ప్రభువు వారు దేవుని చేతిలో ఉన్న ఏడు ముద్రలు వేయబడినటువంటి ఒక గ్రంథాన్ని విప్పటానికి యోగ్యత నొందిన వారుగా చెప్పబడ్డారు. A vision of a scroll. నాలుగో అధ్యాయం a vision of a throne. ఇక ఆరో అధ్యాయంకి వచ్చేటప్పటికి యేసుక్రీస్తు ప్రభు ఒక్కొక్క ముద్ర విప్పటం ప్రారంభించారు. ఆరో అధ్యాయంలో మనకు ఆరు ముద్రలు విప్పబడటం గురించి వ్రాశాడు. ఏడవ అధ్యాయంలో పరలోకములో సంభవించిన సంభవాలు ఆరు ఏడు ముద్రల మధ్యన సంభవించినవి వ్రాశాడు. ఏడవ ముద్రను గూర్చి ఎనిమిదవ అధ్యాయం ప్రారంభంలో రాశాడు. ఆ ముద్ర విప్పినప్పుడు పరలోకములో కొంత నిశ్శబ్దము, అర్ధ అర్ధ గంట పాటు. ఆ తర్వాత ఏడు బోరలు ఇవ్వబడినట్లుగా మనం చూస్తాము. ఏడు బోరలు ఇవ్వబడ్డాయి. ఆ ఏడు బోరలను గురించి చూస్తాం. ఏడు బోరల తర్వాత ఏడు ముద్రలు, ఏడు పాత్రలు. మొదట ముద్రలు, రెండు బోరలు, మూడు పాత్రలు. ఆరో అధ్యాయం నుండి పదహారవ అధ్యాయం వరకు ఈ ఏడు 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 ఇరవై ఒక్క విషయాలు చెప్పబడ్డాయి. సంఘము ఎత్తబడిన వెంటనే భూమి మీద క్రీస్తు విరోధి పాలన ప్రారంభమైపోతుంది. తెసలోనికా పత్రికలో పౌలు గారు రాశారు, ధర్మ విరోధమైనటువంటిది అడ్డగిస్తోంది, అది తొలగించబడినప్పుడు పాప పురుషుడు ప్రత్యక్షమవుతాడు అని అన్నాడు. ఎవరి పాప పురుషుడు? యాంటై క్రైస్ట్, క్రీస్తు విరోధి. క్రీస్తు విరోధి అంత్యక్రీస్తుగా చెప్పబడిన వాడు మోసపూరితమైనటువంటి శాంతి ఒప్పందముతో దిగుతాడు. అదే ఈ ఆరవ అధ్యాయములో మొదటి ముద్ర విప్పినప్పుడు జరిగేటువంటి సంఘటన. దేవుని యొక్క ఉగ్రత భూమి మీద కుమ్మరించబడాలి. సంఘము ఆకాశ మధ్యమానికి ఎత్తబడుతుంది. భూమి మీద ఇజ్రాయేలు ప్రజలు ఉంటారు. యేసును నమ్మని వారు యెహోవా దేవుని నమ్మి మెస్సియా కొరకు ఎదురు చూస్తున్నటువంటి వారుగా యూదా జనాంగము, ఇజ్రాయేలు దేశం అలాగే ఉంటుంది. ఇజ్రాయేలు దేశాన్ని రాజకీయ పరంగా పరిపాలించాలి అని అంటే శాంతి ఒప్పందం ఒక్కటే మార్గం. నవరాజ్య కూటమి ఇప్పటికే ఉంది, దశరాజ్య కూటమి ఏర్పడుతుంది. మనకి దానియేలు గ్రంథంలో పది కొమ్ములను గుర్చి రాశాడు. పదవది అధికారం కలవబడినప్పుడు తొమ్మిదింటితో దశరాజ్య కూటమి వస్తుంది. ఆ చిన్ని కొమ్ము సిరియా రాజ్యంగా చెబుతారు. ఈ సిరియా దేశము ఎప్పుడైతే మిగిలినటువంటి యూరోపియన్ కంట్రీస్తో యునైట్ అవుతుందో అప్పుడు ఇజ్రాయేలుతో ఒక శాంతి ఒప్పందానికి వస్తుందనేది అంచనా. ఇస్రాయేలీలతో శాంతి ఒప్పందమున అంత్య క్రీస్తు, క్రీస్తు విరోధి వారిని మోసపుచ్చుతాడు అని. మొదటి మూడున్నర సంవత్సరాలు నలభై రెండు నెలలు, నలభై రెండు నెలల పాటు అతడు తన మోసపూరితమైనటువంటి చర్యల చేత ఇజ్రాయేలును నమ్మిస్తాడు. అతడే మెస్సియా అనేటువంటి ఒక అభిప్రాయం వారికి కలుగ చేస్తాడు.
అయితే ఎప్పుడైతే అతడు పరిశుద్ధ స్థలములో అపవిత్రమైన దానిని నిలువబెడతాడో దేవాలయంలో, అప్పుడు యూదులు గుర్తిస్తారు వీడు క్రీస్తు విరోధని. అంతే, యేసుక్రీస్తు ప్రభువే నిజమైన మెస్సియా అనే గుర్తింపు వారికి అర్థమైపోతుంది. అప్పటి వరకు వారి కన్నులు మూస మూయబడి ఉంటాయి. అప్పుడు వారు కొండలకు పారిపోతారు. మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయంలో చెప్పబడినటువంటి ఎండ్ టైం ప్రాఫెసీస్ అన్నీ కూడా ఇశ్రాయేలు పట్ల ఈ యాంటైక్రైస్ట్ యొక్క పాలనలోనే జరుగుతాయి. కనుక ఈ ఏడు సంవత్సరాల శ్రమల కాలం దానియేలు గ్రంథంలో డెబ్బది వారముగా చెప్పబడింది. డెబ్బది వారంగా చెప్పబడింది. దానియేలు గ్రంథంలో దానియేలు భక్తుడు ఆ యేసుక్రీస్తు ప్రభువు వారు అభిషిక్తుడుగా పిలువబడ్డారు. ఆయన నిర్మూలమైనప్పుడు యేసుక్రీస్తు ప్రభు నిర్మూలమగుటకు అరవది తొమ్మిది వారములు, అరవది తొమ్మిది ఇంటూ ఏడు నాలుగు వందల ఎనభై మూడు సంవత్సరాలు. ఖచ్చితంగా ఖచ్చితముగా నాలుగు వందల ఎనభై మూడు సంవత్సరాలు చరిత్ర ఆ దర్శనములో ఆయన ప్రెడిక్ట్ చేసినటువంటి కాలములో మనకు ప్రభు మరణించటం జరిగింది. ఆ తరువాత ఇశ్రాయేలీయుల యొక్క టైం టేబుల్ సీజ్ అయిపోయింది, ఆగిపోయింది, స్ట్రక్ అయింది. కృపాకాలం ప్రారంభమైపోయింది. యేసుక్రీస్తు ప్రభు మరణము తరువాత, పునరుత్థానము తరువాత పెంతెకొస్తు పండుగ నాడు సంఘం ఆవిర్భావమయ్యి కృపచేత రక్షించబడేటువంటి ఒక క్రీస్తు వధువు అనేటువంటి ఒక సంఘము రెండు వేల సంవత్సరాలుగా ఇప్పటికీ యాడ్ అవుతూనే ఉన్నది. ప్రతి జనము నుండి ఆయన సువార్తను నమ్మినటువంటి వారు రక్షణ పొందుతూ ఆ గుంపులో చేర్చబడుతున్నారు. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువు యొక్క కృపా సమయం ముగుస్తుందో, ప్రతి జనము నుండి ప్రతి భాషల మాట్లాడులో నుండి ఆయన తనకైనటువంటి ప్రజలను తాను ఎప్పుడైతే తన కొరకు ఏర్పరచుకుంటం జరుగుతుందో, అప్పుడు డెబ్భైవ వారం ప్రారంభమవుతుంది. The seventieth week, one week seven days, each day one year, seven week means seven years, one week means seven years, seventieth week seven years. ఆ సెవెన్ ఇయర్స్ ప్రాఫెసీ ప్రకారంగా లోకమును పరిపాలించేటువంటి వాడు క్రీస్తు విరోధి ఉంటాడు. ఆ క్రీస్తు విరోధి యొక్క పాలనలో ఏం జరుగుతుంది అనేది సంఘానికి నిమిత్తం లేదు. ఎందుకంటే సంఘం అప్పటికే ఎత్తబడింది, భూమి మీద లేదు.
అయితే ఇజ్రాయేలు భూమి మీద ఉంటుంది. ఇజ్రాయేలీలకు కలిగేటువంటి బహుశ్రమలు అందులో మనకు కనిపిస్తాయి. లక్షా నలభై నాలుగు వేల మంది పన్నెండు గోత్రాల నుండి పన్నెండు పన్నెండు వేల మంది ప్రభు సన్నిధానానికి వచ్చేస్తారు, హతసాక్షులు అయిపోతారు. అక్కడ కృపచేత విశ్వాసము ద్వారా రక్షణ డెబ్బైవ వారమైనటువంటి ఆ సెవెన్ ఇయర్స్ ట్రిబ్యులేషన్లో వీలు కాదు, వీలు కాదు. హతసాక్షులగుట ద్వారా మాత్రమే పరలోకాన్ని చేరాలి, వేరొక మార్గం లేదు. ఆ నేపథ్యం జరగటానికి ఈ యొక్క ఏడు ముద్రలు, ఏడు బూరలు, ఏడు పాత్రలు జరగాలి. కనుక ఆరో వచనం ఆరో అధ్యాయం నుండి మనకు పదహారో అధ్యాయం వరకు ఈ యొక్క ఇరవై ఒక్క ప్రత్యేక అంశాలు జరిగిన తర్వాత లోకము దాని యొక్క నటన గతించేటువంటి విధానము బబులోనుగా ఈ లోకాన్ని వర్ణిస్తాడు. రిచ్నెస్ ఆఖరి దినాల్లో అంత్యకాలములో దేశములు ధన సమృద్ధి మీద మనసు పెడతాయి. ఇప్పటికీ మీరు చూడండి, ప్రభుత్వాలు, మానవ ప్రభుత్వాలన్నీ కూడా ధనవంతులను ప్రజలు చేయటం కొరకే యత్నాలు చేస్తున్నాయి. డెవలపింగ్ కంట్రీస్, డెవలప్డ్ కంట్రీస్, అభివృద్ధి చెందిన దేశాలు, అభివృద్ధి చెందుతున్న దేశాలు అంటాం ఇప్పటికీ. అభివృద్ధి చెందిన దేశాలంటే per capita income, per head income అత్యధికంగా ఉంటుంది. కాబట్టి ధనిక దేశాలు, సంపన్న దేశాలు, విస్తృతమైనటువంటి అభివృద్ధి సాధించినటువంటి దేశాలు ఈ ఏడేళ్ల శ్రమల కాలంలో single currency, single language. Single language ఎట్లా సాధ్యం అవుతుందంటే that might be a computer language. కనుక సింగిల్ కరెన్సీ, ఒకే కొలమానం ఉన్నటువంటి ధనం, ఇప్పటికీ అది సాధ్యం. మనం అమెరికన్ డాలర్స్కి ప్రతి కరెన్సీని కన్వర్ట్ చేసుకోవచ్చు మ్యాక్సిమం. అయితే అది సింగిల్ కరెన్సీ. ఇప్పటికే దీని యొక్క నడక మనకు కనిపిస్తుంది. మీరు even in U S or other countries me debit card పెడితే అక్కడ కరెన్సీ ఇక్కడ దాంతో జమ అయిపోయి వచ్చేసేటువంటి అవకాశం కలుగుతుంది. ఇంటర్నేషనల్ యూసేజ్ కొరకు మనం తీసుకునేటువంటి డెబిట్ కార్డ్స్ ఉన్నవి చూశారు, అవి ఆ స్థానిక కరెన్సీని ఆ దేశంలో మనకు కన్వర్ట్ చేసి మన దేశం వాల్యూతో డిడక్ట్ చేసి ఇచ్చి అవతల బ్యాంకుకి ఆ యొక్క క్లియరెన్స్ చేసేటువంటి వచ్చేసాయి ఇవాళ. కాబట్టి ఆరు వందల అరవై ఆరు ముద్ర కూడా అప్పుడే వస్తుంది.
కనుక ఈ ఏడు సంవత్సరాల పాలన చాలా ప్రాముఖ్యమైనటువంటిది. మనం ధ్యానం చేసుకుని ఆ ఏడు సంవత్సరాల పాలనలో ఏం జరుగుతుందో మనం తెలుసుకుంటే, సంఘంగా మనం అందులో పార్టిసిపేట్ చేయకపోయినా కూడా దేవుని యొక్క మహా ఉగ్రత చేత ఇజ్రాయేలు ఏ విధంగా ప్రక్షాళన చేయబడుతుందో మనకు అర్థమవుతుంది. మరియు దేవుని యొక్క మహా ఉగ్రత భూమి మీద ఏ విధంగా ఆ తీవ్ర స్థాయిలో కృమ్మరించబడుతుందో కూడా అర్థమవుతుంది. అయితే ఏకకాలంలో ప్రపంచమంతా ఇవన్నీ కూడా ఒకే సందర్భంలో ఒకేసారి జరిగేవి కాదు. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క విశేషం. నోవహు యొక్క వరద ప్రపంచం అంతటి మీద పడినట్లుగా ఏకకాలంలో ఈ యొక్క సంభవాలన్నీ ఒకే చోట కనపడవు. అక్కడక్కడ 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 కనపడతాయి. కనుక వాటి యొక్క వివరాలన్నీ కూడా ఈ ఆరో అధ్యాయం మొదలుకొని ధ్యానం చేసేటప్పుడు నేను వరుసగా చెప్పుకొని వస్తాను. కనుక ఈ విశేషాలు మీకు తెలియటం చాలా అవసరం. ఇక ఆరో అధ్యాయం ప్రారంభ వచనం నుండి మీరు చూడాలని నేను మనవి చేస్తున్నాను. ఆ గొర్రె పిల్ల అంటే యేసుక్రీస్తు ఆ ఏడు ముద్రలలో మొదటి దానిని విప్పినప్పుడు, గొర్రె పిల్ల విప్పాడు కనుక ఆయన చూస్తూ ఉండగా నాలుగు జీవులలో ఒకటి రమ్ము అని ఉరుము వంటి స్వరముతో పలుకుట విని. రమ్ము, నాలుగో అధ్యాయంలో పరలోకంలోనికి రమ్మని ఒక స్వరం పిలవటం మనం వింటాము, రమ్ము. అలాగే చివరి అధ్యాయం ఇరవై రెండు అధ్యాయంలో పరిశుద్ధాత్మ దేవుడు సంఘముతో కలిసి రమ్ము అని పిలుస్తున్నాడు. కనుక ప్రకటన గ్రంథంలో నాలుగు పర్యాయాలు కమ్, రమ్ము అనేటువంటి మాట చాలా బలమైనటువంటి శబ్దంతో చెప్పబడుతోంది. ఆ సందర్భంగా ఏమొచ్చింది? మొదటి ముద్ర విప్పబడినప్పుడు ఒక గొప్ప స్వరం, అది ప్రభు స్వరము కాదు, యోహాను స్వరము కాదు, అది అది ఇరవై నలుగురు పెద్దల స్వరము కాదు, ఒక స్వరం. నాలుగు జీవులలో ఒకటి రమ్ము అని ఉరుము వంటి స్వరముతో చెప్పటం వింటిని. నాలుగు జీవులలో ఒకదాని స్వరం. మరియు నేను చూడగా ఇదిగో ఒక తెల్లని గుర్రము కనపడెను. ఇది చాలా అవసరం, జాగ్రత్తగా వినండి. దాని మీద ఒకడు విల్లు పట్టుకొని కూర్చుండెను. అతనికి ఒక కిరీటం ఇయ్యబడెను. అతడు జయించుచు జయించుటకు బయలు వెళ్ళెను. ఈ వచనం చాలామంది మిస్అండర్స్టాండ్ చేసుకుంటారు. ఈ తెల్లటి గుర్రం మీద వచ్చే విల్లు పట్టుకున్నవాడు యేసుక్రీస్తు అనుకుంటారు. కాదు, ఇది ఏడేండ్ల శ్రమల కాలం ప్రారంభంలో జరిగేటువంటి ప్రథమ సంభవము. తెల్లటి గుర్రం వచ్చినది, దాని మీద ఒక విల్లుకాడున్నాడు, అతని మీద ఒక్క కిరీటం ఉంది, అతని చేతిలో విల్లు ఉంది, అతడు జయిస్తూ వెళుతున్నాడు, ఇంకా జయించుకుంటూ వెళ్ళటానికి బయలుదేరాడు. ఏమైనా అర్థమైందా?
బైబిల్ గ్రంథంలో తెల్లటి గుర్రము మీద వచ్చేవాడు యేసుక్రీస్తు ప్రభువుగా పంతొమ్మిదవ అధ్యాయంలో ఆయన తెల్లటి గుర్రం మీద వస్తున్నట్లుగా రాసింది. అయితే ఆయన తల మీద ఉన్న కిరీటం ఒక కిరీటం కాదు, డయాడమ్ అన్నారంటే మోర్ దాన్ టూ. ఇది సింగిల్ క్రౌన్, అది డబల్ క్రౌన్. ఆయన యేసుక్రీస్తు ప్రభు పంతొమ్మిదవ అధ్యాయంలో భూమి మీదకి వస్తున్నటువంటి వాడు, తెల్లని గుర్రం మీద వస్తున్నవాడు, జయించటానికి వస్తున్నవాడు, ఆమేనని చెప్పేటువంటి యేసుక్రీస్తు ప్రభు. కానీ ఇక్కడ వస్తున్నటువంటి వాడు క్రీస్తు విరోధి, జయిస్తూ వస్తాడు, శాంతి దూత ఒప్పందంలో వస్తాడు. అందుకనే ఎవరైనా ప్రపంచ శాంతిని మేము తీసుకొస్తామంటే వాడు క్రీస్తు విరోధి అయ్యే అత్య గొప్ప అవకాశాలు ఉన్నాయి. ప్రపంచానికి శాంతి తెస్తాను అనేవాడు అబద్ధికుడు. ఎందుకంటే ప్రపంచానికి శాంతి రాదు. ప్రభు అయిన యేసుక్రీస్తు వలన తప్ప ఏ మానవుని వలన ప్రపంచానికి శాంతి రాదు, ఏ పాలకుని వలన ప్రపంచానికి శాంతి రాదు. కానీ పైకి శాంతి ఉన్నట్టుగా ఉంటుంది, లోపట దాని పని అది చేస్తూనే ఉంటుంది. ఈ లోకము అపవాది యొక్క చేతుల్లో ఉంది. దాని యొక్క చివరి అస్త్రంగా సెవెన్ ఇయర్స్ ట్రిబ్యులేషన్లో దేవుని ప్రజలను దేవుడు నలగొట్టడం మనం చూస్తాం. తెల్లని గుర్రం వస్తుంది, దాని మీద కూర్చున్నవాడు క్రీస్తు విరోధి. అతడు జయిస్తూ వస్తాడు. ప్రపంచమంతటిని అతడు తన గుప్పిట పెట్టుకుంటాడు. వివిధ ప్రాంతాలను పరిపాలిస్తున్న రాజులందరినీ అతడు జయించేస్తాడు. విశ్వ విజేతగా నిలబడతాడు. ఇప్పుడు ప్రపంచంలో గొప్ప గొప్ప సైన్యాల్లో మూడవ స్థానంలో యెరూషలేం కనపడుతోంది, ఇజ్రాయెల్ కంట్రీ కనపడుతోంది. కనుక ఇజ్రాయెల్ కంట్రీ ఫ్యూచర్లో యుద్ధ సంబంధమైనటువంటి సాంకేతికతలో ప్రపంచంలోనే అతి దిట్ట అయినటువంటి దేశం. దాన్ని ఎలా జయించగలుగుతాడు? అందుకే వాడు ఇజ్రాయెల్ దేశంతో శాంతి ఒప్పందం పెట్టుకుంటాడు. దేవాలయం కట్టబడుతుంది, దేవాలయం కట్టబడుతుంది. క్రీస్తు శకం డెబ్భైవ సంవత్సరంలో రోమన్ గవర్నర్ టైటస్ అనేటువంటి వాడు దేవాలయాన్ని పడగొట్టించేశాడు. ఆ తరువాత వారికి రాజ్యం లేకుండా పోయింది. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరంలో రాజ్యముగా ఏర్పడినటువంటి ఇజ్రాయేలు దేవాలయం కట్టాలనుకుంది, కానీ కట్టడానికి వీలు పడలేదు. డైరెక్ట్గా ఇంకా పరిపూర్ణమైనటువంటి రాజ్యముగా యెరూషలేమును సాధించుకోలేకపోయింది. ఇప్పటికీ కూడాను టెల్ అవీవ్ దానికి రాజధానిగా ఉంది. ట్రంప్ వచ్చిన తర్వాత ఇజ్రాయెల్ ప్రకటించినప్పటికీ కూడా అధికారిక రాజరిక కార్యాలయముగా మార్చలేకపోయాడు. అప్పట్లో చాలామంది ట్రంప్ ఎప్పుడైతే యెరూషలేమును ఒక ముఖ్య పట్టణంగా చెప్పేశాడో వెంటనే ప్రకటన గ్రంథపు మూలాలు కదిలాయని అనేక మంది భావించారు, కానీ అది జరగలేదు.
సహోదరుడా, సహోదరి, లోకాన్ని పరిపాలించటానికి ఏడు సంవత్సరాలు క్రీస్తు విరోధి, యాంటై క్రైస్ట్. ఈ క్రీస్తు విరోధి one side religious and the other side political one. Politically emperor, religious leader, both of them proclaim unitedly peace in the world. కనుక క్రీస్తు విరోధి అనేటువంటిది మతమును రాజ్యమును ఏకము చేసినటువంటిదిగా కనిపిస్తుంది. మతమును రాజ్యమును ఏకము చేసి ఒక దివ్య పరిపాలన అందిస్తున్నటువంటి బూటకపు న్యాయం కనపరుస్తూ ఉన్నట్లుగా వాడు పరిపాలన ప్రారంభిస్తాడు. గోముఖ వ్యాఘ్రం అంటారు చూశారు, అలాగే గొర్రె ముఖం కప్పుకున్న తోడేలు వంటి వాడు వాడు గొర్రె గొర్రె చర్మం కప్పుకున్న తోడేలు వంటి వాడు. వాడు రక్తపిశాచి, కానీ శాంతి ఒప్పందంతో ప్రవేశిస్తాడు. అందుకనే తెల్లటి గుర్రం, అందుకనే కిరీటం. అతడు జయిస్తూ జయించటానికి ముందుకెళ్తున్నాడు. మొదటి ముద్ర విప్పబడినప్పుడు వాడి రాజ్యం విస్తరిస్తున్నట్లుగా భూమి మీద మనం చూడగలుగుతాం. ఇక రెండవ ముద్ర విప్పబడింది. రమ్ము అని రెండవ జీవి పలుకుతోంది. నాలుగు జీవులలో మొదటి జీవి పలికినప్పుడు క్రీస్తు విరోధి వచ్చాడు. రెండవ జీవి పలికినప్పుడు ఎర్రని గుర్రము బయలు వెళ్ళెను. మనుషులు ఒకనిని ఒకడు చంపుకున్నటకు, భూలోకములో సమాధానం లేకుండా చేయుటకు ఈ గుర్రము మీద కూర్చున్న వానికి అధికారం ఇయ్యబడెను, మరియు అతనికి ఒక పెద్ద ఖడ్గము ఇయ్యబడెను. భూమి మీద సమాధానం లేకుండా చేయటానికి వార్ కొరకు వాడు ప్రయత్నం చేస్తాడు. అందుకే ఇది red horse. Red horse indicates the blood. రక్తపాతం సృష్టించటం కోసం ప్రపంచం అంతా కూడాను మనుషుల మీద మనుషులు, రాజ్యాల మీద రాజ్యాలు లేస్తున్నట్లుగా కనిపిస్తాయి. విస్తారమైనటువంటి రక్తపాతం చేయటానికి వీడికి అధికారం ఇవ్వబడింది. మూడవ ముద్ర విప్పినప్పుడు మూడవ జీవి రమ్ము అని చెప్పగా నల్లని గుర్రము వచ్చినది. అది వ్యాపారము చేస్తున్నట్లుగా కనిపిస్తోంది. ఒకదాని మీద ఒకడు త్రాసు చేత పట్టుకుని కూర్చున్నాడు. మరియు దేనారమునకు ఒక సేరు గోధుమలనియు, దేనారమునకు మూడు సేర్లు యవలనియు, నూనె ద్రాక్షారసం పాడు చేయొద్దని ఆ నాలుగు జీవుల మధ్య ఒక స్వరం పలుకుట నాకు వినబడినది. కనుక ఇక్కడ ఫుడ్ ఎఫెక్ట్ అవుతోంది. అయితే ఆ ఫుడ్ వేస్ట్ చేయకూడదు, ప్రజలకు ఆహారము అందాలనేటువంటి దానితో అక్కడ ప్రభు యొక్క స్వరం ప్రత్యేకంగా జోక్యం చేసుకున్నట్లుగా కనిపిస్తోంది. ఇక నాలుగవ ముద్ర నాలుగవ జీవి రమ్మని చెప్పటంతో జరిగింది. అది చూసినప్పుడు పాండు వర్ణము గల గుర్రం వచ్చింది. దాని పేరు మృత్యువు.
దాన్ని పాతాళ లోకం లోకమే వెంబడించేసిందట. అంటే ఎంతోమంది చనిపోయారు. మరణము దాని పేరు. ఖడ్గం వల్ల, కరువు వల్ల, మరణం వల్ల, భూమిలో నుండి క్రూర మృగముల వలన భూనివాసాలు చంపుటకు నాలుగవ భాగము పైన అధికారం వానికి ఇవ్వబడింది. చెప్పాను కదా, భూమి అందంతటి మీద ఏకకాలంలో ఈ శిక్షలు లేవు. నాలుగవ భాగం, భూమిలో నాలుగవ భాగం మాత్రమే ఈ విధమైనటువంటి శిక్షలు చేయటానికి దానికి అధికారం ఇవ్వబడింది. భూమి మీద ఖడ్గం వేస్తోంది, కరువు వల్ల ఆ మరణాలు వస్తున్నాయి, క్రూర మృగాల వల్ల మరణాలు వస్తున్నాయి. భూనివాసాలు చంపటానికి వాడికి అధికారం ఇవ్వబడింది. వాడి పేరు మరణం, మరణము, మృత్యువు. నాలుగవ గుర్రం నాలుగు జీవులు పలికేశాయి. అప్పుడు ఐదవ ముద్రను విప్పాడు ప్రభు. విప్పినప్పుడు దేవుని వాక్యము నిమిత్తమును తాము ఇచ్చిన సాక్ష్యము నిమిత్తమును వధించబడిన వారి యొక్క ఆత్మలు బలిపీఠం కింద ఉండి విజ్ఞాపన చేస్తున్నారు. ఈ దృశ్యం బలిపీఠము కింద ఉండి విజ్ఞాపన చేస్తున్నటువంటి దృశ్యం. నీతిమంతుడైన హేబేలు మొదలుకొని చంపబడినటువంటి పరిశుద్ధులైనటువంటి వారందరి యొక్క ఆత్మలు తీర్పు తీర్చు దినము కొరకు విజ్ఞాపన చేస్తున్నారు. నాథ, సత్యస్వరూపి, పరిశుద్ధుడా, ఎందాక తీర్పు తీర్చకయు మా రక్తము నిమిత్తము భూనివాసులకు ప్రతిదండన చేయుకయు ఉందు అని బిగ్గరగా కేకలు వేశారు. పరిశుద్ధాత్మ దేవుడు చాలా అద్భుతంగా ఇన్సర్ట్ చేశాడు ఈ విషయాన్ని ఇక్కడ. ఎందుకంటే నాలుగు ముద్రలు అయిపోయాయి. ఐదో ముద్రలో వీరి విజ్ఞాపనకు, ఆరవ ముద్రలో భయంకరమైన భూకంపం వచ్చేసింది. భయంకరమైన భూకంపం వచ్చేసింది. ఆ దినాన విస్తృతమైనటువంటి శ్రమ భూమి నివాసుల మీదకి వచ్చినప్పుడు బండలు తమను కప్పితే బాగుండనేటువంటి దుస్థితికి వచ్చింది. కనుక పరిశుద్ధుల యొక్క ఆత్మలు, హతసాక్షుల యొక్క ఆత్మలు విజ్ఞాపన చేస్తుంటే వారికి ఒక్క మాట చెప్పాడు. ఏమిటంటే, తెల్లని వస్త్రము వారిలో ప్రతి వారికి ఇవ్వబడింది, వారి వలనే చంపబడబోవు వారి సహదాసుల యొక్కయు సహోదరుల యొక్కయు లెక్క సంపూర్తి అగు వరకు ఇంకా కొంచెం కాలం విశ్రమించాలి మీరు. హేబేలు మొదలుకొని అక్కడ ఉన్నాయి ఆత్మలు, అవి బిగ్గరగా అరుస్తున్నారు, ప్రభువా, నాదా, సత్యస్వరూపి, ఎప్పుడూ తీర్పు దినం, ఎప్పుడూ తీర్పు దినం, ఎప్పుడు తీర్పు దినం. అప్పుడు అంటున్నాడు, దైవ సేవకులు కొందరు రావాలి, సహదాసులు రావాలి, విశ్వాసులు రావాలి. చంపబడబోవు వారి సంఖ్య ఇంకా ఉంది, వాళ్ళు కూడా రావాలి. జడ్జిమెంట్ డే అనౌన్స్ కావాలి అని అంటే ఈ హతసాక్షుల సంఖ్య సంపూర్ణం కావాలి. We don't know.
ఈ కాలంలో హతసాక్షుల యొక్క సంఖ్యలో మనం ఒరిస్సాలో దహనము చేయబడి చనిపోయిన గ్రేహం స్టెయిన్స్ గ్రేహం స్టెయిన్స్ గారు హతసాక్షిగా పోయాడు. కనుక ప్రపంచంలో అనేక ప్రాంతాల్లో క్రీస్తు యొక్క సంఘమునకు విరోధముగా లేచినటువంటి అనేక మంది విశ్వాసులను చంపేస్తున్నారు. ఆ సంఖ్య క్రైస్తవులు దాని మీద దృష్టి పెట్టడం లేదు. విస్తృతమైనటువంటి విధానంలో ఈ హతసాక్షుల పర్వం శతాబ్దాలుగా కొనసాగుతూనే ఉంది. విశ్రమించండి ఇంకా కొంచెం కాలం, వారు విశ్రాంతిలో ఉన్నారు. పరిశుద్ధుల యొక్క ఆత్మలన్నీ విశ్రాంతిలో ఉన్నవి, హతసాక్షుల యొక్క ఆత్మలన్నీ విశ్రాంతిలో ఉన్నవి. ఆ ఆత్మలు తీర్పు కొరకు అడుగుతున్నప్పుడు ప్రభువు జవాబిచ్చాడు, వారిని నిర్లక్ష్యం చేయలేదు. ఆయన ఆరవ ముద్ర విప్పాడు. నేను చూడగా పెద్ద భూకంపం కలిగింది. సూర్యుడు కంబలి వలె నలుపాయెను, చంద్రబింబమంతయు రక్తవర్ణమాయెను. పెద్ద గాలి చేత ఊగులాడు అంజూరపు చెట్టు నుండి అకాలపు కాయలు రాలినట్టు ఆకాశ నక్షత్రాలు భూమి మీద రాలిపోయాయి. ఇవి మీరు ఊహించండి, ఎంత భయంకరమైనటువంటి ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు భూమి మీద ఉన్నాయో. ఆకాశం నుండి నక్షత్రాలు రాలి, ఉల్కలు రాలి పడుతూ ఉంటే ఏ విధంగా ఉంటుంది భూమి? ఎక్కడికక్కడ భయంకరమైన రక్తపాతం. ఆకాశ మండలం చుట్టిన గ్రంథం వల్లే తొలగిపోయాయి. ప్రతి కొండ, ప్రతి దీపం వాటి స్థానాలు తప్పాయి. భూరాజులు, గనులు, సహస్రాధిపతులు, ధనికులు, బలిష్ఠులు, ప్రతి దాసుడు, ప్రతి స్వతంత్రుడు కొండ గుహల్లో, బండ సందుల్లో దాక్కుని, గొర్రెపిల్ల యొక్క ఉగ్రత మహాదినం వచ్చింది, సింహాసనాసీనుని యొక్క ఉగ్రతా దినం వచ్చింది, దానికి తాళజాలవాడెవడు? మీరు మా మీద పడి మమ్మల్ని కప్పండి, దేవుని ఉగ్రత నుండి మమ్మల్ని మరుగు చేయండి అని పర్వతములతో బండలతో మొరపెట్టుకుంటారు. సాధ్యం కాదు. ధనము రక్షించలేకపోయింది, ఘనత రక్షించలేకపోయింది, సేవకులు రక్షించలేకపోయారు, బలవంతులు రక్షించబడలేకపోయారు, భూరాజులు తప్పించుకోలేకపోయారు, దాసుడు కానీ స్వతంత్రుడు కానీ తప్పించుకోలేకపోతున్నాడు. అందరూ ఒక్కటే ఏడ్పు, పర్వతములారా మా మీద పడండి, మమ్మల్ని కప్పండి, ఈ ఉగ్రత మేము తట్టుకోలేమంటున్నారు. వింటానికే భయంకరంగా ఉంది, వింటానికే భయంకరంగా ఉంది. ఆరవ ముద్ర విప్పబడినప్పుడు మహాపెద్ద భూకంపం కలిగింది. రెక్టార్ స్కేలుపై ఎన్నడూనూ లెక్కించబడనటువంటి అతిపెద్ద భూకంపం కలిగింది. ఆ భూకంపంతో ఒక్క పర్యాయముగా సూర్యుడు కంబళ్ళలా నలుపైపోయాడు, చంద్రబింబము రక్తవర్ణమైపోయింది. క్రీస్తు యొక్క రాకడకు ముందు సంభవించే సంభవాల్లో ఇదొక ప్రధాన సంభవం.
ప్రభువు భూమి మీదకు దిగి వస్తాడు అంటానికి ఇదొక ప్రధాన సంభవం. చాలామంది ప్రొటెస్టెంట్ స్పీకర్ స్పీకర్స్ నేను మాట్లాడటం చూశాను. అది ఈ ట్రిబులేషన్ పీరియడ్ యొక్క ఎక్స్ప్లెనేషన్ ఎరుగక ప్రభువు రెండవ రాకడ ఆకాశ మధ్యమానికి వచ్చేదానికి ముందు జరుగుతుంది అని కొందరు వర్ణించటం నేను చూశాను. అది కరెక్ట్ కాదు. ప్రభువు యొక్క రాకడ ఆకాశ మధ్యమానికి వచ్చిన తరువాత భూమి మీద క్రీస్తు విరోధి పాలనలోనే ఈ యొక్క ఆరవ ముద్ర విప్పినప్పుడు ఈ సంభవాలు సంభవిస్తాయి. రేపటి దినం మిగిలిన విషయాలు ధ్యానం చేద్దాం, ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న తండ్రి, వందనాలు, స్తోత్రాలు. వాక్యము విన్న బిడ్డలను దీవించు. వాక్యము చెప్పుట చేతగాని వాడును. ఇక్కడ ఉన్న వాటిని ధ్యానిస్తూ నేను తెలుసుకున్న వాటిని వారి ముందుంచుతున్నాను. నా అయోగ్యతను క్షమించు, నన్నును క్షమించు. వాక్యం విన్నవారు సత్య దేవునివైన నీ వైపు ఆకర్షించబట్టుకు సహాయం చేయి. క్రీస్తు యొద్దకు లే ఆ సంఘము ఎత్తబడినప్పుడు ఆ సంఘములో మేము లేకపోతే ఎటువంటి పరిస్థితులు భూమి మీద ఉంటాయో వాటన్నిటిని మేము చూడాల్సి వస్తుంది. అట్టి దుర్గతిలోనికి మేము రాకుండా నీ అందు విశ్వాసం ఉంచు కృపనిమ్మని యేసు నామమున వేడుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనకు తోడైండును కాక. ఆమేన్.